BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి నవోదయ విద్యాలయంను JNV Kurnool alumni and welfare trust సభ్యులు భాష, సతీష్, మధుమతి, అర్జున్, ప్రగతి, సాయి కృష్ణ, రవి, శశి కుమార్, ఉమా మహేష్, రెహ్మాన్, అబ్దుల్, జ్యోతి, దీప్తి, బాబూరావు, పవన్ ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ పద్మావతి అధ్యక్షతన వివిధ బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు పాల్గొని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు పరస్పర పరిచయాలు, అనుభవాలను పంచుకోవడం, ట్రస్ట్ ప్రణాళికపై చర్చలు నిర్వహించారు. Trust managing trust Ramesh Sagar, board సభ్యులు క్రాంతి నాయుడు ట్రస్ట్ లక్ష్యాలు, కార్యకలాపాలు, భవిష్యత్ ప్రణాళికను వివరిస్తూ వాలంటీర్లను ఆహ్వానించారు. అనంతరం ప్రిన్సిపాల్తో సమావేశం నిర్వహించి లీగల్ సెల్, మహిళా cell, grievance cell, health care cell, placement cell, ఇతర సెల్స్ ఏర్పాటు అనంతరం ప్రిన్సిపాల్ అలుమ్ని ఆధ్వర్యంలో సోషల్ మీడియాను ప్రారంభించారు. విద్యా మార్గదర్శకత, పాఠశాల అభివృద్ధి వంటి అంశాలపై ప్రిన్సిపాల్ అలుమ్ని వివరాలు ఇచ్చారు. కార్యక్రమం చివరిలో 10, 12వ తరగతుల టాప్ మార్కులు వచ్చిన విద్యార్థులకు ట్రస్ట్ ఆధ్వర్యంలో సన్మానించి అలుమ్ని సభ్యులతో 12వ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ సెక్షన్ నిర్వహించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు పాఠశాల మధ్య బంధాన్ని బలపరిచే దిశగా ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిందన్నారు.
పోవాలని ఈ 7 ఇయర్స్ లో మమ్మల్ని తీర్చిదిద్ది ఒక రాయి, మేము ఈ రాయిని ఉత్త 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 రాయి, మేము ఏ దానికి పనికిరాము, కానీ ఈ రాయిని శిల్పంగా మార్చింది మాత్రం మా యొక్క విద్యాలయము, మా ప్రిన్సిపల్ మేడం గారు ఇలాంటి అంత సహకారంతోనే మాకు ఈరోజు అయింది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ అమ్మాయి కావచ్చు, మన ఈ పిల్లలు ఇద్దరు దాదాపు 428 మార్కులు, 464 మార్కులు, 62 మార్కులు సిబిఎస్ఈ బోర్డు తెచ్చుకోవడం అంటే బయట మీకు చైతన్య నారాయణ స్కూల్లో మార్కులు వస్తాయి, ఆ మార్కులు కాదు. ఈ పిల్లలు ఎలా అంటే స్వతహా కష్టపడి
నమస్తే అండి. నా పేరు పద్మావతి, ప్రిన్సిపల్, జవహర్ నవోదయ విద్యాలయ, బనవాసి, కర్నూలు డిస్ట్రిక్ట్. ఈ మధ్య మనకి సిబిఎస్ఈ రిజల్ట్ రిలీజ్ చేయడం జరిగింది. సిబిఎస్ఈ రిజల్ట్ రిలీజ్ చేసిన తర్వాత, రిజల్ట్ చూసిన తర్వాత first rank, second rank, third rank particularly 10th క్లాస్లో గర్ల్స్కి రావడం జరిగింది. ఫస్ట్ ర్యాంక్ రవిత్రయణి అమ్మాయి 500 మార్క్స్కి 488 మార్క్స్ వచ్చినాయి. నిజంగా గర్ల్స్ ఇంత చక్కగా చదివి డిసిప్లైన్గా ఉండి మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు, మన విద్యాలయకి మంచి పేరు తీసుకొచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. కంగ్రాచులేషన్స్ టు రవిత్రయణి. అలాగే మన 12th class result చూస్తే 100% పాస్ పర్సంటేజ్. అలాగే 10th class కూడాను 100% రిజల్ట్ వచ్చింది, పాస్ పర్సంటేజ్, ఫెయిల్యూర్స్ ఎవరూ రాలేదు. సో 12th క్లాస్లో దీప్తి అనే అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. 500 మార్క్స్కి 462 మార్క్స్ అమ్మాయికి వచ్చినాయి. వీళ్ళు ఎంతో కష్టపడి మన విద్యాలయంలో చదువుకున్నారు. 6th class నుంచి దీప్తి 12th class వరకు చదివింది. తను ఎప్పుడూ చక్కగా చదువుకుంటూ ఉండేది, చాలా యాక్టివ్గా ఉంటుంది, బైపీసీ స్టూడెంట్. తను ఫేర్వెల్ ఫంక్షన్లో కూడా ఒక మాట అన్నది ఇప్పుడు కూడా నాకు గుర్తొస్తుంది. మేడం, మన స్కూల్లో గ్రీనరీ బాగా డెవలప్ అయింది. నేను 6th class వచ్చినప్పుడు ఇలా గ్రీనరీ లేదు, ఇప్పుడు 12th క్లాస్కి వచ్చేసరికి ఫుల్ గ్రీనరీ డెవలప్ అయింది. నేను ఇప్పుడు 6th క్లాస్లో జాయిన్ అయ్యి ఇక్కడ చదువుకుంటే ఎంత బాగుంటుందనే ఫీలింగ్ ఉంది. ఇప్పుడు జాయిన్ అయితే ఎంత బాగుండేదో, అప్పుడు జాయిన్ అయిపోయాను నేను, ఇవన్నీ మిస్ అవుతున్నాను అని చెప్పి తను ఫేర్వెల్ ఫంక్షన్లో షేర్ చేసుకుంది. అవి తను చూసిన వెంటనే ఇప్పుడు నాకు అదే గుర్తుకొస్తుంది. సో నేను ఇక్కడ హై స్కూల్లో responsibility, collective efforts, team work ఇవి కనుక ఉంటే సక్సెస్ఫుల్గా విద్యాలయాన్ని రన్ చేయవచ్చు.
It's my pleasure to introduce myself. My name is Ravitraini Sai and my schooling from 6th to 10th done in Jawahar Navodaya Vidyalaya, Kurnool. And I am very thankful to Principal Ma'am, Vice Principal Sir and all staff for achieving these good marks in 10th class, that is a 488 by 500. And also this school is very nice for students. The resources are very well and we can conformly join in the school and study. Thank you.
6వ తరగతి నుంచి 2020 నుంచి ఇక్కడే చదువుతూ ఉంది. ఇప్పుడు 10వ తరగతిలో 500 మార్క్ కానీ 488 వచ్చింది. దీన్ని సాధించడానికి ప్రోత్సహించిన ప్రిన్సిపల్ గారికి, వాళ్ళ స్టాఫ్కి కృతజ్ఞతలు. ఇక్కడ చేరే వాళ్ళకి భవిష్యత్తు బాగుంటుంది.
My full name is Deepti Priya. I live in Malgavalli, a small village near Alur. I came to this school in 6th class. I studied 7 years in this school. I scored 462 out of 500 and my percentage is 93.33%. It is a very great opportunity to study here. It is a beautiful phase of my life. I am very grateful to Principal Ma'am, Vice Principal Sir, my and staff. My
Bajarappa Yadav. మాది మొలగవల్లి విలేజ్, లాస్ట్ కర్ణాటక బార్డరు. మా పాప విలేజ్లో చదివింది. అనుకోకుండా నవోదయ కోచింగ్ ఎవరో చెప్తే బాగుంటుంది అంటే వదిలినాను కోచింగ్కి. కోచింగ్ వదిలినాక సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత ఇక్కడ క్రమశిక్షణ, దాంతోపాటు చదువు, పిల్లల్ని బాగా చూసుకుంటారు. దాంతోపాటు మెయిన్ మెస్ వచ్చేసి క్వాలిటీ ఫుడ్ పెడతారు. పిల్లలకి హైలైట్గా ఉంటుంది.